నన్ను కొత్తగా గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మన ఎమ్మెల్యే జయనాగేశ్వర సార్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నాకు అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మొదటి కమిటీ కార్యక్రమానికి వచ్చిన సీనియర్ నాయకులైన బేతల్ బర్సా గారు, జనార్దన్ శ్రీధర్ గారు, రంగముని గారు, సర్పంచ్ చంద్రశేఖర్ గారు, బూత్ కన్వీనర్లకు, పార్టీ కార్యకర్తలకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
అంతే అబ్బా.
ముందుగా ఈ సమావేశాన్ని ఎందుకు ఏర్పరిచినామంటే మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలన తొలియడు అనే కార్యక్రమాన్ని గడప గడపకు నిర్వహించాలని తెలియజేయడం జరిగింది. ప్రతి పార్టీలోని ప్రతి బూత్ నుండి గ్రామ బూత్ కన్వీనర్లు మరియు సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు ఇంటింటికి పోయి గడప గడప కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని తెలియజేయడం జరిగింది. ఈ అజెండాలోని కొన్ని కార్యక్రమాలు తెలుపుతున్నాము. సబ్ స్టేషన్ నుండి చింతలముని స్వామి ద్వారం నుండి చింతలముని గుడి వరకు సీసీ రోడ్డు మరియు డ్రైన్ వేయాలని తీర్మానించడం జరిగింది. మెయిన్ రోడ్డు నుండి ఎస్సీ కాలనీ వరకు డ్రైనేజీ మరియు వంద మీటర్ల సీసీ రోడ్డును వేయాలని తీర్మానించడం జరిగింది. మరియు బీసీ బా గోనెగండ్ల గ్రామంలోని బీసీ బాలికల హాస్టల్ నందు అసిస్టెంట్ కుక్కుగా పనిచేయుటకు లక్ష్మి గూట్ల గూట్ల రంగస్వామి భార్య లక్ష్మిని చేర్పించాలని తీర్మానించడం జరిగింది. ఉప్పరగేరి, దొనబండగేరి, కురువగేరి ఏరియాలలో త్రాగునీటి సమస్య తీర్చుటకు ఒక ట్యాంక్ అవసరమని తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ మరియు గ్రామ కమిటీ సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఎం రణతుల, గ్రామ అధ్యక్షుడు.
నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు, గ్రామ అధ్యక్షుడు రామతుల్ల సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు గ్రామంలో గ్రామ అధ్యక్ష మీటింగు జరిగింది. ఈ గ్రామంలో ఉన్న సమస్యల గురించి కొన్ని తీర్మానాలు చేసినాము. ఆ తీర్మానాలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మనము పనులు చేయించుకున్నాలనేది ఒక తీర్మానం చేసినాము. ఎందుకంటే ప్రతి బూత్ కమిటీ సభ్యులు, నాయకులు అందరూ ప్రతి ఇంటికి పోయి సమస్య గురించి అడగాలి. నీకు పథకాలు వచ్చినావా లేదా, నీకు మీరు దీనికి అర్హులా కాదా అని తెలుసుకొని, రాని వాళ్ళవి పేర్లు ఎక్కించుకొని మనం మరి ఎమ్మెల్యే గారి జయనాగేశ్వర రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నా పేరు రంగముని, మాజీ సర్పంచ్, గోనెగండ్ల.
అధికారంలోకి వచ్చిన తర్వాత మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్రంలో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగినది. కమిటీలో భాగంగా గోనెగండ్ల మండల కమిటీ కానీ, గోనెగండ్ల గ్రామ కమిటీ కానీ ఎన్నుకోవడం జరిగింది. గ్రామ మండల కమిటీలో తిరుపతి నాయుడు కన్వీనర్గా, గ్రామ కమిటీలో మొహల్లా రామతుల్లాను గ్రామ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో తీర్మానాల ప్రకారము ఈ నెలలో మొదటి ఐదో తారీఖున అప్పటి నుంచి జరుగుతుంది ఈ కమిటీ తీర్మానాలు, మీటింగ్లు పెట్టుకోవడము. అదేవిధంగా ఈరోజు ఈ కమిటీ మీటింగ్కు హాజరైన పార్టీ నాయకులు, అధికారు, మన మండల నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కమిటీకి హాజరైనందుకు అందరికీ యొక్క నా యొక్క ధన్యవాదములు.
కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు గోనెగండ్ల గ్రామంలోని పార్టీ కార్యాలయం నందు సమావేశం అవడం జరిగినది. ఇందులో ముందుగా గ్రామ కమిటీలో ఎన్నికైనట్టు కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ఇతరత్ర సభ్యులకు అందరికీ గ్రామ ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గ్రామ కమిటీలో చర్చించుకోవడం జరిగినది, కొన్ని తీర్మానాలు చేయడం జరిగినది. అందులో ముందుగా మన కడపల కార్యకర్త అయినటువంటి కడపల వెంకటేష్ గారి కుమారునికి ఆర్థిక సాయం చేయాలని చెప్పి ఇందులో తీర్మానించాము. గ్రామంలో పలు చోట్ల సమస్యలను విన్నవించుకోగా వాటిని కూడా తీర్మానించడం జరిగినది. అది ముఖ్యంగా దొనబండ ఏరియా నందు తాగునీటి సమస్య సంపూర్తిగా తీరాలంటే అక్కడ ఒక ట్యాంక్ అవసరం ఉన్నది, దాన్ని కూడా తీర్మానంలో పెట్టడం జరిగినది. కాబట్టి ఈ తీర్మానంలో తీర్మానించుకున్న ప్రతి సమస్యను మండల దృష్టికి తీసుకెళ్లి, అక్కడి నుండి తాలూకా కమిటీకి తీసుకెళ్లి, దాని ద్వారా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ప్రతి ఒక్కరూ చివరి వరకు పోరాడి ఆ సమస్యల్ని పూర్తిగా తీర్చుకుంటామని చెప్పి ఈ సమావేశ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు చంద్రశేఖర్, గోనెగండ్ల.
కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి సుపరిపాలన అని ఒక కొత్త విధానంతో చంద్రబాబు నాయుడు గారు మరి గ్రామ గ్రామ తిరిగి మన ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు తెలపాలని ఆయన ఆదేశం చేసినారు. తర్వాత వచ్చేసి మా ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులైన జయనాథ్ రెడ్డి గారు ఆదేశానుసారము ఈరోజు గోనెగండ్ల గ్రామంలో గ్రామంలోని పెద్దల సమక్షంలో, తర్వాత వార్డు మెంబర్లు, బూత్ కన్వీనర్లు వీళ్ళ సమక్షంలో అందరూ ఏకగ్రీవంగా మా మిత్రుడు, బాల్యమిత్రుడైనటువంటి రహంతుల్లాని మరి గ్రామ కమిటీకి గ్రా గోనెగండ్ల గ్రామ చైర్మన్గా ఎన్నుకున్నందుకు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. నేను ప్రత్యేకంగా నా మిత్రుడైన నేను కానీ హర్షం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే రహంతుల్లా ఒక సౌమ్యుడు, కష్ట స్వభావి, పనిచేసే వ్యక్తి కాబట్టి అటువంటిది ఎన్నుకున్నందుకు అందరూ మరి ఆనందం చేస్తున్నారు.
సరిగా ఎన్నికైన మన మహల్ రహంతుల్లా గారు గ్రామ అధ్యక్షుడు ఎన్నికైనందుకు నా యొక్క కృతజ్ఞతలు. అదొకటే కాక ఆయన ఏకాగ్రీవంగా అంత గ్రామ ప్రజలు ఎన్నుకున్నారు. వాళ్ళందరికీ నా యొక్క నమస్కారం.